RK anchor 2. Kurnool జిల్లా మండల కేంద్రమైన వెల్దుర్తిలోని సిడిపిఓ కేంద్రాన్ని జిల్లా ఐసీడీఎస్ ప్రాజెక్టు అధికారిని నిర్మల సందర్శించారు. మొదట కృష్ణగిరి మండలాన్ని సందర్శించి వెల్దుర్తి మండలానికి రావడం జరిగింది. ఈ సందర్భంగా అధికారిని నిర్మల మాట్లాడుతూ 9 ప్రాజెక్టులు పనిచేస్తున్నాయని తెలిపారు. కృష్ణగిరి మండల ప్రత్యేక అధికారినిగా తనని కేటాయించడం జరిగిందన్నారు. ముఖ్యంగా తల్లి విడుదల సంక్షేమం కోసం ఐసీడీఎస్ పనిచేస్తుందన్నారు. కొన్ని అంగన్వాడీ కేంద్రాలలో నీటి సమస్య, మరుగుదొడ్డి సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్లడం జరిగిందని అన్నారు. ప్రభుత్వం తక్షణం స్పందించి తాగునీటి సమస్య, మరుగుదొడ్ల సమస్య పరిష్కరించడం జరిగిందన్నారు. ఖాళీగా ఉన్న పోస్టులకు గత ఫిబ్రవరి విడుదల చేసిన నోటిఫికేషన్ రద్దు చేసినట్లు తెలిపారు. త్వరలో ఖాళీల భర్తీ కొరకు నోటిఫికేషన్ విడుదల చేస్తామన్నారు. ఇక 0 నుంచి 6 సంవత్సరముల పిల్లలకు ఆధార్ చేయించాలని తెలిపారు. కొంతమంది చిన్నారులకు పుట్టిన సర్టిఫికెట్ లేనందువల్ల ఇబ్బంది కలుగుతుందని తమ సిబ్బంది తమ దృష్టికి తీసుకొని వచ్చారన్నారు. ఈ కార్యక్రమంలో సిడిపిఓ లుక్ కృష్ణగిరి సూపర్వైజర్లు సునీత, సుగుణమ్మ, వెల్దుర్తి సూపర్వైజర్లు సరస్వతి, శ్రీదేవి, సిబ్బంది కోఆర్డినేటర్ సుజాత, లలితమ్మ, ఈదమ్మ, సెమీనా, సంధ్య, జ్యోతి తదితరులు పాల్గొన్నారు.
కొంచెం కొంచెం వస్తా, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వచ్చేది. అన్నకి ఒక ప్లేట్లో.
మా టీచర్ కొడుకే మేడం బాబు.
అవునా?
వాళ్ళమ్మ చనిపోయింది.
అవునా?
మంచి
అవును సార్.
అబ్బాయి కూడా పెట్టండి. నా పేరు నిర్మల, ఐసీడీఎస్ ప్రాజెక్ట్ అధికారిగా కర్నూలుకి గత మాసంలో నేను వచ్చి ఉన్నాను. ఇక్కడ 9 ప్రాజెక్టులు పనిచేస్తున్నాయి ఈ జిల్లాలో. ఈరోజు స్పెషల్ ఆఫీసర్ డ్యూటీ నాకు స్పెషల్ ఆఫీసర్గా నాకు కృష్ణగిరి మండలానికి కేటాయించినందువల్ల ఈరోజు ఈ మండలంకి రావడం జరిగింది. ఇక్కడ సిడిపిఓ గారు అలాగే సూపర్వైజర్స్ ఫుల్ షేప్లో ఉన్నారు. అయితే మా డిపార్ట్మెంటు తల్లి బిడ్డల సంక్షేమం కోసమే పనిచేస్తుంది. వాళ్ళ యొక్క పోషణ స్థాయి మరి ఆరోగ్య స్థాయిని పెంపొందించడానికి అంగన్వాడీ కేంద్రాలు వీళ్ళు ప్రతి గ్రామంలో పనిచేస్తున్నారు. వాళ్ళకు ఇక్కడ టాయిలెట్స్, డ్రింకింగ్ వాటర్ ఇబ్బంది ఉందని చెప్పేసి మా డిపార్ట్మెంట్కి మేము మా యొక్క ఆవేదన తెలియపరచగా వాళ్ళు మాకు టాయిలెట్స్, డ్రింకింగ్ వాటర్ ఇచ్చారు. అట్లాగే సాక్ష్యం అంగన్వాడీ సెంటర్స్ కూడా కావాలి అని మేము అడిగిన కారణం చేత ఈ మండలంలో దాదాపు 10 అంగన్వాడీ సెంటర్ సాక్ష్యం అంగన్వాడీ కేంద్రంగా ప్రకటించారు. ఇందులో 3 కాంపోనెంట్స్ ఉంటాయి. అక్కడ ఎక్కడైతే కాంపౌండ్ వాళ్ళు ఉందో అక్కడ ప్లాంటేషన్ చేయమని చెప్పడం జరిగింది. అట్లాగే పిల్లలకి ప్లే మెటీరియల్ ఇవ్వడం జరిగింది. అట్లాగే టాయిలెట్స్, డ్రింకింగ్ వాటర్ కూడా పిల్లలకి సమకూర్చాలనే ఉద్దేశంతో ఇక్కడ సాక్ష్యం అంగన్వాడీ సెంటర్స్ను 10 శాంక్షన్ చేయడం జరిగింది. అట్లాగే ఈ ప్రాజెక్ట్లో వేకెన్సీ పొజిషన్స్ కూడా ఉన్నాయి. గత ఫిబ్రవరి మాసంలో నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ గవర్నమెంట్ మారిన కారణం చేత, 10 నెలలు గడిచిన కారణం చేత నోటిఫికేషన్ రద్దు చేయడం జరిగింది. తొందరలోనే ఇక్కడ ఖాళీలైన వేకెన్సీస్, ఇంతకుముందు నోటిఫికేషన్ ఇచ్చిన అంగన్వాడీ కార్యకర్తలు అయితే ఏమి, హెల్పర్లు అయితే ఏమి, మినీ అంగన్వాడీ కేంద్రం అన్నిటికీ నోటిఫికేషన్ ఇవ్వమని చెప్పి ఇక్కడ సిడిపిఓ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడమైనది. ప్రతి అంగన్వాడీ కార్యకర్త తన పరిధిలో ఉన్న పిల్లలకి, 0 టు 6 ఇయర్స్ పిల్లలకి ఆధార్ చేయించాలని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ మీటింగ్ ద్వారా తెలియజేయడమైనది. అయితే ఇక్కడ కొంతమంది అంగన్వాడీ కార్యకర్తలు కొంచెం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బర్త్ సర్టిఫికేట్ లేని కారణం చేత అవి చేయించలేకపోతున్నామన్నారు. దానికి బర్త్ సర్టిఫికేట్స్ తీసుకోవడానికి టైం పడుతుంది కాబట్టి వాళ్ళు ఆల్రెడీ ఇన్స్టిట్యూషన్ డెలివరీ ఉంటుంది. అలాగే ఎంసీపీ కార్డులో వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ వేసి ఉంటారు. దాన్ని బేస్ చేసుకొని బర్త్ సర్టిఫికేట్ ఫామ్ను ఫిలప్ చేసి గ్రామ సచివాలయం ఇచ్చినట్లయితే వాళ్ళు బర్త్ సర్టిఫికేట్ ఇస్తారు. అదే ఇన్ఫర్మేషన్ తీసుకెళ్ళి మీరు ఆధార్ సెంటర్లు ఇచ్చినట్లయితే ఆధార్ చేస్తారు. కాబట్టి ఆధార్ చేయించ.